వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. వినాయక స్పెషల్ హాస్పిటల్ అధినేత, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ వారి ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ సుధాకర్, డాక్టర్ విజయ్ కుమార్ గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఇన్ఛార్జ్ శ్రీశైలం, హాస్పిటల్ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता की! भारत माता की! भारत माता की! जय जवान! जय जवान! जय जवान! जय जवान! जय किसान! ఈరోజు తాండూరు పట్టణంలో కూడా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, 100 బెడ్ల హాస్పిటల్ వికారాబాద్ జిల్లాను మొట్టమొదటిసారిగా తాండూరు పట్టణంలో కూడా అందరి సహకారంతో నిర్మించుకున్నాము. దాంతోపాటు ఈరోజు 76వ రోజు గణతంత్ర దినం జరుపుకుంటాము. అందరి కూడా ఈరోజు మా యొక్క హాస్పిటల్ నుంచి అందరి కూడా శుభాకాంక్షలు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో రాసిండో, మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాత్రి పగలు కష్టపడి మరి ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఇక్కడ నుంచి పారదోవాలి, ఈ బ్రిటిష్ వాళ్ళ ఏదైతే ఆధిపత్యం ఉందో అది తొలగించాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము. మరి ఒకరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగం రాస్తున్నప్పుడు మరి వారి ఒక సతీమణి చనిపోవడం జరుగుతుంది. మరి ఆ రోజుల్లో కూడా సెల్ ఫోన్స్ లేవు, పేపర్స్ లేవు, ఏం లేవు, టెలిగ్రామ్స్ ఉండేది. ఆ రోజు టెలిగ్రామ్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంపించారు, ఇట్లా మీ సతీమణి చనిపోయింది, మరి మీరు రావచ్చు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కటే చెప్పిండు, సరే ఈరోజు నా యొక్క భార్య చనిపోయినచ్చు, కానీ నేను రాజ్యాంగం రాసి బయటికి వస్తే ఈ మన భారతదేశంలో కూడా ఉండే ప్రజలు కూడా అందరూ మోసం అవుతారు. సరే చనిపోతే మా భార్య చనిపోయిందని బాధతోని ఆయన రాజ్యాంగం రాసుకుంటూ మళ్ళీ దినంగా దాదాపుగా 21 రోజు ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎలాంటి భోజనం చేయకుండా ఏదైతే నీళ్లు పండ్ల మీదే జీవనం గడుపుకుంటూ మరి ఆ రోజు ఆ రకంగా గడిపి మరి ఇంకొక రోజు కూడా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన కూడా ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు కూడా అనివార్య కారణాన ఆయన కూడా మరణిస్తాడు. ఆ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా టెలిగ్రామ్ వస్తుంది, అయినా వరకు కూడా ఆయన ఏదైతే మనము రాజ్యాంగంలో ఏది రాయాలనుకున్నాడో మరి ఆ రోజు కూడా మరి తెలంగాణ ఏర్పాటు చేయాలి, చిన్న రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి అని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండు. దాని ప్రకారమే తెలంగాణ ఏర్పడడం జరిగింది. మరి ఈరోజు కూడా మనం తెలంగాణ లోపల అందరం కూడా ఈ భారతదేశం లోపల అందరం కూడా ఇప్పుడు జెండా పండుగ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు కూడా మనము చూసినాము, గాంధీజీ కానీ, నెహ్రూ కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఛత్రపతి శివాజీ కానీ, మరి నేతాజీ, మరి అంతా మన ఒక నాయకుల ఒక పోరాటమే ఈరోజు అందరం కూడా పండుగ జరుపుకుంటాం. కాబట్టి అందరి కూడా ఈరోజు మన ఒక వినాయక హాస్పిటల్ సూపర్ హాస్పిటల్ నుంచి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.